Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ లాగ్ అయితే బుధవారం లాగండి. బుధవారం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేమి పనులు చేశానో వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఇక్కడ ఏంటంటే మీషోలో అయితే ఆర్డర్ పెట్టానండి. చాలా బాగుంటుంది అనమాట ఈ కలర్ అయితే. ఎప్పటి నుంచో అనమాట, నేను ప్రెగ్నెంట్ కాకముందు నుంచి ఫ్రాక్ అంటే నాకు చాలా ఇష్టం అండి. చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది. చూసారా, కలర్స్ కలర్స్ ఉందండి. అంతకుముందు అయితే ఒక ఫ్రాక్ పెట్టాను, కానీ అది కొంచెం అంటే కలర్ పోయినట్టుగా అట్లా అనిపించింది అనమాట. అందుకని చెప్పి ఇప్పుడైతే ఇంకోటి ఆర్డర్ పెట్టాను అనమాట. చాలా బాగుందండి క్వాలిటీ అయితే మాత్రము సూపర్ ఉందన్నమాట. అంటే నెక్స్ట్ అంటే కొంచెం పొడవు అవుతుంది అంతేనండి. ఇక్కడైతే ఇంకా మార్నింగ్ అనమాట. ఇక్కడైతే ఇంకా హాట్ వాటర్ అయితే పెట్టుకున్నానండి. ఇంకా మా అమ్మ అయితే లోపల పూరీలు అయితే చేస్తుందనమాట. పూరీలు చికెన్ కర్రీ అండి. ఇంకా మార్నింగ్ మాకైతే ఇక్కడ పూరీలు చేద్దామని చెప్పేసి ఇంకా నేనైతే స్టవ్ మీద అయితే కడాయి పెడుతున్నాను అనమాట. ఇంకా పూరీలు అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు అయితే ఎక్కువ నేను పూరీలు తిన్నాను అనమాట. ఎలా అంటే అప్పటికప్పుడు పొంగాలండి, బఫ్గా పొంగిన పూరీలు డైరెక్ట్గా తినడం అయితే ఇష్టం అనమాట. అంటే అణిగిపోయిన తర్వాత అట్లా కాకుండా వేడి వేడిగా పొంగిన వెంటనే తినాలి. అందులో మళ్ళీ కుర్మా ఒకటి అనమాట, బంగాళదుంప ఉల్లిపాయలు వేసి ఆ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ప్రెగ్నెంట్లో అప్పుడైతే నేనే చేసుకొని తినేదాన్ని, బయట అయితే ఏం తెప్పించుకోలేదు. ఇక్కడైతే ఇంకా మా అమ్మ పూరీలు అయితే చేస్తుందండి. పూరీలు కాలిస్తే నేను మాత్రం ఫ్రై చేస్తాను అనమాట. మా అమ్మ ఏంటంటే ఆయిల్ వేసి చేస్తుందండి, నేను అలా చేయను అనమాట. పిండితోనే రుబ్బుతానండి. పిండి వేస్తే నాకు ఇష్టం అనమాట. ఇంక ఇక్కడైతే చేసినవన్నీ తీసుకొచ్చి ఇంకా ఫ్రై చేస్తున్నాను అనమాట. బాగుంటుందండి, అప్పటికప్పుడు చేసుకోవాలి. పిండి ఎక్కువ నానాల్సిన అవసరం లేదన్నమాట. చపాతీ పిండిలా కాకుండా అప్పటికప్పుడు వెంటనే చేసుకోవాలండి పిండి కలిపినప్పుడు. ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టాను. పాప అయితే ఈ లోపు నిద్రపోతుంది అనమాట. ఉయ్యాల్లో అయితే వేసాము ఫాస్ట్ ఫార్వర్డ్. ఇంకా మా అమ్మ ఏంటంటే మాకు మళ్ళీ షాప్లోకి అనమాట, అంటే అమ్ముతుందండి పూరీలు కూడా చేస్తే. అంటే 10 రూపాయలకి వచ్చి 2 ఇస్తుంది అనమాట. బయట అయితే ఎక్కువ రేట్ అండి, 30 రూపాయలకి 2 వస్తాయి. కానీ మా అమ్మ అయితే 2 ఇస్తుంది 10కి అయితే. ఇక్కడ నెక్స్ట్ అయితే ఇంకా టీ ఇక్కడ ఇంకా ఆయిల్లో వేస్తారంటే బాగా పొంగాయండి పూరీలు అయితే. ఇంకా మా అమ్మ అయితే ఊరకు అడుగుతుంది పొంగుతున్నాయా లేదా అని చెప్పేసి. పూరీలు అయితే పొంగితేనే బాగా టేస్ట్ ఉంటాయండి. ఇక్కడైతే మా పాప అయితే ఆడుకుంటుంది అనమాట. ఈ మధ్య నేను మీషోలో అయితే బుక్ చేశానండి. పిల్లలకైతే చాలా బాగుంటుంది అనమాట. వాళ్ళు సొంతంగా ఆడుకుంటారండి దాన్ని చూసి అయితే.
చూసారా కలర్స్ కలర్స్ ఉందన్నమాట. ఇంకా అందుకోలేక నానా తంటలు పడుతుందన్నమాట మా పాప అయితే. చూసారా ఫుల్ ఎంజాయ్ చేస్తుందండి. ఇంక ఈ మధ్యన అయితే టీత్కి సంబంధించి కొన్ని సిలికాని అయితే పెట్టానన్నమాట కొరకడానికి, లేదంటే నా వేళ్ళు అందరి వేళ్ళు అట్లా పట్టుకొని కొరుకుతుంది. ఇంకా తర్వాత ఏంటంటే కాసేపు బయట అయితే పాపని తిప్పాను అనమాట. నాకేంటంటే కాసేపు వాకింగ్ అట్లా చేపిస్తే చాలా బాగా రీఫ్రెష్ అవుతారండి పిల్లలు అయితే. అందుకని చెప్పి నేనైతే పాపని కాసేపు తిప్పుతున్నాను. పిల్లలైతే ఇంక అందరూ వస్తారన్నమాట పాపని తిప్పుతుంటే. ఇంక వాళ్ళని చూసి నవ్వుతుంటుందండి. ఎక్కువ బయట వాళ్ళని చూస్తే అస్సలు నవ్వదనమాట. చిన్నపిల్లలు కాబట్టి నవ్వుతుందండి. ఇంకెవ్వరి దగ్గరికి పోదు మా పాప అయితే. ఎందుకో కానీ ఆ పాప అంతేనండి, అసలు ఇంక నవ్వను కూడా నవ్వదనమాట కనీసం బయట వాళ్ళని చూస్తే. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి ముందు అయితే బాగా తిరగడానికి అయితే మెయిన్ రోడ్ అండి ఇదైతే. వెహికల్స్ అన్నీ వస్తాయి అన్నమాట. ఈవినింగ్ అయితే బాగా సరదాగా అయితే ఉంటుందండి తిరగడానికి అయితే. ఇక్కడ చూసారా ఇంకా బొమ్మలు అవన్నీ పెట్టేసి ఆడుకుంటుంది. సాయంత్రం పూట అయితే ఫుల్గా ఆడుకుంటుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. నేను డైలీ వీడియోస్ అయితే కష్టపడి చేస్తున్నాను అన్నమాట. ఏదో ఒక రోజు క్లిక్ అవ్వకుండా పోతుందని చెప్పేసి, కానీ కుదరట్లేదండి. పాపతో వీడియో తీయడం అంటే చాలా కష్టం అన్నమాట. ఇంకెట్లాగైనా సరే సాధించాలి అని చెప్పేసి నేనైతే వీడియోస్ అయితే తీస్తున్నాను. చూసారా బొమ్మలన్నీ నోట్లో పెట్టుకొని కొరకాలంట, కొరకట్లేదని చెప్పి ఏడుస్తుంది, బైక్ కింద పడేస్తుందండి బొమ్మలన్నీ అయితే. ఇలా ఉంటుంది మా పాపతోనైతే. ఇంకా నెక్స్ట్ అయితే గెన్సిగడ్డలు అయితే ఉడకబెట్టింది అనమాట. ఇంకా మా అమ్మ అయితే ఇంక ఇవి తింటూ చికెన్ కర్రీ అండి ఆఫ్టర్నూన్ లంచ్లోకి అనమాట. ఇంకా పూరీలో కూడా కుదరలేదండి చికెన్ కర్రీ చేయడం అయితే, అందుకని చెప్పి ఆఫ్టర్నూన్ నుంచి అయితే చేస్తుందనమాట. ఈ గెన్సిగడ్డలు అయితే నాకు చాలా ఇష్టం అండి, చాలా తీయగా ఉంటాయి, టేస్ట్ ఉంటాయండి. ఇక్కడ మా అమ్మ చేసే స్టైల్ అయితే చూపిస్తున్నాను. పాపని ఎత్తుకున్నాను కదా, అందుకే పాప లేచిందండి పండుకొని, అందుకని చెప్పి తీయడం అయితే కుదరలేదు. నేను చెప్పాను కదా ఇంకా మా అమ్మ స్టైల్లో నేను చేస్తానండి. అల్లం, తెల్లగడ్డలు, ఉల్లిగడ్డ, ఈ 4 కొబ్బరి, 4 కలిపి మిక్సీ పడుతుందన్నమాట. మిక్సీ పట్టిన తర్వాత కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్లో వేస్తుందండి. అంటే కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ చికెన్ అయితే మా అమ్మ ఎలా చేస్తారంటే చికెన్ అయితే ఉడికించి పెట్టుకుంది ముందే. ఒక 10 మినిట్స్ ఉప్పు సాల్ట్ పసుపు వేసి ఉడికించుకుందండి. కానీ నేనైతే ఇంకా పాపను ఎత్తుకొని తీస్తున్నాను అన్నమాట వీడియో అయితే. నాకు భయం అండి పాపను ఎత్తుకొని తీయడం అంటే స్టవ్ దగ్గర. అందుకని దూరంగా అయితే నిలబడ్డాను. ఎలా ఇంకా చాలా రోజులు అవుతుంది కదా ఒక్క వీడియోని పెడదాంలే మా అమ్మ చేసిన కర్రీస్ అని చెప్పేసి. కొంచెం ఆయిల్ అయితే తక్కువ అయిందండి.
అంటే పేస్ట్ ఉంది కదా, అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ అయితే కొంచెం ఫ్రై అవ్వడానికి అయితే ఆయిల్ లేదనమాట, కొంచెం తగ్గింది, ఆయిల్ వేయమని చెప్తున్నాను. ఇప్పుడైతే అక్కడ మా పాప ఎత్తుకొని ఆడిపిస్తున్నానండి. నేనైతే ఎక్కువ ఎత్తుకోమంటుంది అనమాట, బాగా ఎత్తు మరిగిందండి. ఇంకా నేను, మా అమ్మ, మా నాన్న, మా హస్బెండే అనమాట. ఇంకెవ్వరి దగ్గరికి వెళ్ళదండి మా పాప అయితే. ఈ చికెన్ కర్రీ అయితే నాకు తినాలనిపిస్తుంది అనమాట. ఉడకబెట్టిన వెంటనే చూసారా బాగా ఫ్రై అయింది. ఆ ఆయిల్ అంతా పైకి రావాలండి. మా అమ్మ అయితే ఫస్టే కొత్తిమీర వేస్తుంది అనమాట. ఇప్పుడు కొంచెం కరివేపాకు పచ్చిమిర్చి అయితే వేసిందండి. ఇప్పుడైతే కొత్తిమీర వేస్తుంది. కొత్తిమీర కూడా ఫస్ట్లో వేసి ఉడికిస్తుంది.
అమ్మగారి వంట, అమ్మమ్మ గారి వంట, ఇది అమ్మమ్మ గారి వంట.
ఉడికించిన తర్వాత ఇంకా చికెను టమాటాలు ఉన్నాయి కదా, టమాటాలు కూడా వేసి ఉడికిస్తుందండి. మగ్గించిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసిందనమాట. ఇవి బాగా మగ్గాలండి. ఆయిల్లో మగ్గితే బాగా, అంటే ఎక్కువేమి వేయదనమాట, ఒక రెండు వేసిందండి. ఎక్కువ వేస్తే తీయగా ఉంటుందంట, అందుకని చెప్పి మా అమ్మ అయితే నాన్ వెజ్లో ఎప్పుడు ఎక్కువ వేయదండి టమాటాలు అయితే. ఇంకా నెక్స్ట్ అయితే ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం కొత్తిమీర అయితే ఫస్ట్ వేస్తుందండి మా అమ్మ అయితే. ఇంకా ఇప్పుడైతే ఇంకా మా అమ్మ ధనియాల పొడి అయితే వేస్తుందండి. ధనియాల పొడి, కారం ఈ రెండు అయితే ఇప్పుడు ఫస్ట్లోనే వేస్తుంది అనమాట. ఈ పేస్ట్లోనే వేస్తుంది. నేనైతే అలా వేయనండి. చికెన్ నేనైతే డైరెక్ట్గానే వేస్తాను అనమాట. చికెన్ ఉడికించకుండానే వేస్తానండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వేస్తారనమాట. ఇప్పుడైతే కారం వేస్తుందండి. ఒక 2 స్పూన్లు అయితే వేసింది. ఎప్పుడైనా సరే నాన్ వెజ్లో ఏంటంటే కారం ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి, తగ్గితే బాగుండదు, అంత టేస్ట్ ఉండదండి, చప్పగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మా నాన్న అయితే బట్టలు అయితే కుడుతున్నాడు అండి పాటలు పాడుకుంటూ. ఇక్కడ ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే వేస్తుందండి. చికెన్ అయితే చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. నాకు ఒట్టి ముక్కలే తినేసానండి కొన్ని, బాగా ఉడికిచ్చింది రండి ఒక పావు గంట సేపు అయితే. చూసారే చికెన్ అయితే ఉడికించుకు పెట్టుకున్న చికెన్ అయితే అందులో వేస్తుందన్నమాట గ్రేవీలో. అంటే ఎక్కువ టైం ఏం పట్టదండి ఉడకడానికి అయితే, ఒక 10 మినిట్స్ ఒక 15 మినిట్స్ అనమాట మ్యాక్సిమం అయితే. ఇంక ఇవి వేసిన తర్వాత మా అమ్మ కొంచెం వాటర్ పోసి ఉడికిస్తుందండి. నేనైతే తర్వాత తీయడం అయితే కుదరలేదండి. చూసారా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా బాగా వచ్చిందండి, చాలా బాగా చేస్తుంది మా అమ్మ అయితే. చాలా యమ్మీగా అయితే ఉందన్నమాట. చూసారా కలర్ఫుల్గా ఉంది, తింటే మాత్రం చాలా బాగుందండి. ఇప్పుడైతే నేను చికెన్ కర్రీ రైస్ పెట్టుకొని తినేస్తానండి. మా పాప అయితే పడుకుందనమాట. పాప లేచే లోపు అయితే నేను ఫ్రెష్ అప్ అయ్యి తినేస్తానన్నమాట. ఇంకా నా డే అయితే ఇలా గడిచిపోయిందండి. ఇంకా ఇక్కడ వైట్ రైస్ చికెన్ కర్రీ అనమాట. ఇంకింతేనండి. వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ అవుతుందన్నమాట. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ పూరీలో కూడా అయితే చికెన్ కర్రీ బాగుంటుందండి. నేనైతే తినను, ఇంకా రైస్ పెట్టేసుకొని తింటున్నాను. ఒకవైపు అయితే గెనుసుగడ్డ కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా తినేసానండి. ఎక్కువ ఏం తినలేదులేండి. ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ అవుతుంది. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం.